Cosmopolitan Christ చర్చ్కి welcome. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికి ముందు ఒక పాట పాడుకొని ఆరాధనలోకి వెళ్దాం. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి పట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి పట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. చూడు సమాధిని మోసిన రాయి దొరలింపబడెను, అందువేసిన ముద్ర కావలి నిలుచును దైవసుతుని ముందు. అందువేసిన ముద్ర కావలి నిలుచును దైవసుతుని ముందు. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి పట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. వలదు వలదు ఏడువ వలదు వెల్లుడి గొయలియలకు, తను చెప్పిన విధముగా తిరిగి లేచెను పరుగిడి ప్రకటించుడి.
ప్రకటించుడి.
తను చెప్పిన విధముగా తిరిగి లేచెను పరుగిడి ప్రకటించుడి.
తను తిరిగి పరుగిడి ప్రకటించుడి.
గీతం గీతం జయ జయ గీతం చెయ్యి పట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. Thank you. ఇప్పుడు ఖుషి వచ్చి ఈరోజు ఈస్టర్ వాక్యం చెప్తుంది.
1 Timothy 5th chapter 1-8. వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతని హెచ్చరించుము. అన్నదమ్ములని, యవ్వనులను, తల్లులని, వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెలందరినీ పూర్ణ పవిత్రతతో యవ్వన స్త్రీలను హెచ్చరించుము. నిజముగా నా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము. అయితే ఏ విధం వారికైనను పిల్లలు గాని మనుమలు గాని యుండిన యెడల వీరు మొదట తమ ఇంటివారి యెడల భక్తి కనుపరచుకొను. తమ తల్లిదండ్రులు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. అయితే నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి అయి యుండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపనాలయమందును ప్రార్థనలందును రేయింపబడి నిలుకడగా ఉండును. సుఖభోగములయందు ప్రవర్తించునది బ్రతుకు చూడియు చచ్చిన యెడలయందు వారు నిందరహితులై యుండునట్లు ఇలాగు ఆజ్ఞాపించెను. ఎవడైనను స్వకీయులైనను విషయముగా తాను తన ఇంటివారిని సంరక్షింపక పోయిన యెడల వాడు విశ్వాసత్యాగము చేసిన వాడే, అవిశ్వాసికన్నా చెడువాడై యుండును.
ముగింపు ప్రార్థన చేసుకొని ఈ రోజు ఆరాధన ఏం చేద్దాం. మహోన్నతుడమైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈరోజంతా మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూడండి యేసయ్య. పొద్దున్నే మీ సన్నిధానానికి వచ్చి ఈరోజు మీ ఈస్టర్ని మేము సంతోషంగా జరుపుకునేలాగా చూసినందుకు thank you యేసయ్య. ఈరోజంతా మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూడండి. పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూడండి యేసయ్య. ఎవరైతే లైవ్లో చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించండి. మమ్మీ డాడీ వాళ్ళని కూడా ఆశీర్వదించండి. నేను ఖుషి, అమ్మమ్మ, బంటి, ఇంట్లో ఉండేటప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూడండి యేసయ్య. ఈరోజు అంతా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూడండి. మళ్ళీ పొద్దున పడుకుంటున్నప్పుడు, మధ్యాహ్నం పడుకుంటున్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూడండి యేసయ్య. ఆమేన్. ఈరోజు ఆరాధన ఇంతటితో ముగించు.